హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా జరిగిన ఎన్నికల్లో T D P party, Janasena party, B J P party భారీ మెజార్టీతో గెలిచిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ పార్టీలు ప్రకటించిన ఉమ్మడి మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు ఉన్నాయి, ఆ పథకాల ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనే విషయాల గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి, వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ముందుగా చూసుకున్నట్లయితే యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. అదేవిధంగా డిగ్రీ లేదా పీజీ అంటే పై చదువులు చదువుకొని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందిస్తామని మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. తర్వాత చూసుకున్నట్లయితే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి, అంటే ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో వారిలో స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా ఏటా పదిహేను వేల రూపాయలు అందిస్తామని మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. తర్వాత చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు అందిస్తామని మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. తర్వాత పథకం వచ్చేసి రైతులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తామని మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. తర్వాత చూసుకుంటే కనుక ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక మహిళలకు సంబంధించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా తర్వాత చూసుకున్నట్లయితే ఏటా మెగా డిఎస్సి ప్రకటిస్తామని మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించారు. అదేవిధంగా తర్వాత చూసుకున్నట్లయితే ప్రస్తుతం వృద్ధులకు ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలు పెంచేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. సో ఇదండి ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.